మనలో ఉన్నటువంటి ఈర్ష్య ప్రేమను చంపివేస్తుందంట. మనలో ఉన్నటువంటి ఈర్ష్య ప్రేమను చంపి వేస్తుంది అంట. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని యోబు రాసినటువంటి గ్రంథము రెండవ అధ్యాయం ఐదవ వచనము సెలవిస్తుంది. బుద్ధి లేని వారు అసూయ ద్వారా చచ్చెదరని. మనలో ఉన్నటువంటి ప్రేమ ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు అసూయ అనేది మనలో నుండి బయటికి వస్తుంది. అయితే అసూయ కలిగినటువంటి వారికి, ఎవరైతే అసూయ కలిగి ఉంటారో వారికే అసూయ అనేది ఎక్కువ హాని చేస్తుందంట. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని యోబు రెండు ఐదు గ్ర ఐదవ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా మనలో ప్రేమను ప్రేమ కొరకు ప్రయాసపడుడని కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయంలో దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ప్రేమ కొరకు మనము ప్రయాస పడాలి. మనలో ప్రేమ లోపించినట్లయితే ఈర్ష్య బయటకు వస్తుంది, అసూయ బయటికి వస్తుంది. అసూయ వలన బుద్ధి లేని వారు చచ్చిపోతారని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రేమ కొరకు ప్రయాసపడేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. మనము ఆది కాండము నాలుగో అధ్యాయం చూసినట్లయితే హేబేలు కయ్యేను చూస్తున్నాము. హేబేలు దేవుడికి ఇష్టమైనటువంటి అర్పణను అర్పించి ఉన్నాడు. కయీను తనకు నచ్చినటువంటి అర్పణను అర్పించినట్లుగా చూస్తున్నాము. హేబేలు యొక్క అర్పణ స్వీకరించినందుకు అసూయ కలిగినటువంటి కయీను తన యొక్క తమ్ముడైనటువంటి హేబేలును, సొంత తమ్ముడు, ఒకే ఉదరంలో నుండి జన్మించినటువంటి తమ్ముణ్ణి చంపినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు కయీను అడిగినప్పుడు, నీ సహోదరుడు నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడంటే నేను అతనికి కావలి వాడనా అని కయీను సమాధానము చెప్తున్నాడు. కానీ హేబేలు యొక్క రక్తము మన్నులో నుండి, మట్టిలో నుండి ప్రభువుకు మొరపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు హేబేలు యొక్క మొరను విన్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక కయీను శపించబడిన వాడై శపించబడిన వాడై దేశ దిమ్మరై తిరిగినట్లుగా మనము చూస్తున్నాము. తనని ఎవరైతే ఆయనను ఎవరైతే గుర్తుపట్టి చంపుతారో వారికి ఏడంతల ప్రతిదండన వచ్చునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక అసూయ కలిగినటువంటి కయీను వలె కాకుండా, అసూయ కలిగినటువంటి కయీను వలె కాకుండా దేవునికి ఇష్టమైనటువంటి హేబేలు వలె ఈ లోకంలో జీవించడానికి ఇష్టపడదాము. ప్రేమ కొరకు మనము ప్రయాసపడదాము. మనలో ఉన్నటువంటి ఈర్ష్యను, అసూయను మనము పక్కకు పెట్టేటువంటి వారంగా ఉందాము. దేవుని వాక్యానికి లోబడి, దేవుని ధర్మశాస్త్రానికి లోబడి మనల్ని మనము తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో మనము జీవిద్దాము గాక. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.